తల్లి తండ్రి వద్దనుకున్నారు, కానీ నన్ను పుట్టించావు. ఎందుకు పుట్టించావు? నా జన్మ వల్ల నువ్వేం ఆశిస్తున్నావు? నువ్వేం కోరుతున్నావు? ఇంతవరకు నాకు ఆలోచన రాలా. పుట్టాను గనక పెరిగాను, తిన్నాను, తాగాను, సంతోషించాను, సుఖించాను అని భ్రమలో వేదనని అనుభవించాను. కానీ నిజంగా సంతోషం అనుభవించాల. మోసం చేసుకున్నాను నన్ను నేను. ఎండమావులైన వాటి కోసం పరుగులెత్తాను పొందాలని. కానీ ఈరోజు నాకు కనువిప్పు కలిగింది. ఎందుకయ్యా నన్ను చేశావు, నా పట్ల నీకున్న ఉద్దేశం ఏమిటి అని నేను అడిగితే, ఆ రోజు నాకు ఏది దేవుడు చెప్పాడో అదే ఈరోజు నేను చేస్తున్నాను. నాకు ఒక తృప్తి ఉంది, నా లైఫ్ వేస్ట్ కాలేదు, నా టైము వేస్ట్ కాలేదు. నేను ఇక్కడ ఉండగానే అక్కడికి చేరడానికి అవసరమైనటువంటి పని చేశాను.